నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచన కర్త, ఆలోచన కర్తే నాకు క్షేమమయ్యా. ఆలోచన కర్త, ఆలోచన కర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమ, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల జీవితానికి నీవే చాలునయ్యా. నా జీవితానికి నీవే చాలునయ్యా. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనిది ఉన్నా విడిపించావయ్యా. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమ.
మీ అందరికీ నా వందనాలండి. నా పేరు రాజేష్. ఇక్కడ మేమైతే విజయవాడలో ఉంటున్నామండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మేము చిన్నప్పుడైతే ఇక్కడే ఉన్నామండి, గుడివాడలో సత్యనారాయణపురం నలంద స్కూల్ దగ్గర ఉండేవాళ్ళం, రమేష్ గారి రైస్ మిల్లులో. ఆ రైస్ మిల్లులో అయితే మా బాబాయ్ పనిచేసేవాడండి, మిల్లులో డ్రైవర్గా. పక్కన ఒక చిన్న పాకలాగా వేసుకొని మేము కూడా ఉండేవాళ్ళం. తర్వాత మా నాన్న ఏమో ఆ నలంద స్కూల్ ఆపోజిట్లో ఆ మూల మీద కార్నర్లో చిన్న బండి పెట్టి టీ హోటల్ అయితే పెట్టేవాడండి. మేము ఇక్కడే ఉన్నాం చిన్నప్పుడు. నేను ఐదో తరగతి వరకు నేను అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదివాను. మా అక్క అయితే నలంద స్కూల్లో చదివేది. అప్పుడు నేను ఐదో తరగతిలో ఉన్నప్పుడు ఇక మా నాన్న ఆ హోటల్ అయితే అమ్మేశాడండి పదిహేను వందలకి. ఆయన అంటే నాలుగు రోజులు తీసి నాలుగు రోజులు తీయక అలా చేసేవాడు. పదిహేను వందలకి ఆ హోటల్ అయితే అమ్మేసి మమ్మల్ని పాలపర్రు అయితే తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిన తర్వాత మేము పాలపర్రులో అక్కడ ఉండేవాళ్ళం. బసవయ్య గారి దెబ్బ మీద, అంటే బుజ్జంటి వాళ్ళు ఉండేవాళ్ళండి, వాళ్ళ ఇంటి ఆపోజిట్లో ఉండేవాళ్ళం. అది అంటే అది ఒక వేదం సావిడి, దాన్నే ఇల్లులాగా చేసుకొని దానికి ఏదో ఉండనిచ్చారు. ముప్పై ఐదు రూపాయలు అద్దె కట్టి అందులో ఉండేవాళ్ళం. ఉన్నప్పుడు మేము అక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇయర్ అయితే వచ్చామండి చదువుకోవటానికి స్కూల్కి.
తర్వాత వచ్చిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు మా నాన్న ఇంకా ఎక్కువగా అంటే మందు తాగడం, ఒక పదిహేను రోజులు బయటికి వెళ్ళిపోవడం, ఇంటికి కూడా వచ్చేవాడు కాదు. ఎప్పుడు ఎప్పుడో పదిహేను రోజులకు ఒకసారి వచ్చేవాడు. ఇంకా మా అమ్మ అయితే అనారోగ్యంగా ఉండేది, ఏం పని చేసేది కాదు. మేమేమో చిన్నపిల్లలం, తినడానికి తిండి కూడా ఉండేది కాదు. ఇంకా మా అమ్మ ఇక చుట్టుపక్కన ఇళ్ళమ్మట అయితే అది మా పక్కన చుట్టాలు ఉండేవాళ్ళండి, వాళ్ళ ఇంటికి లేకపోతే బుజ్జంటి వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వెళ్ళి బియ్యం కానీ ఏమన్నా తెచ్చి వంట అయితే చేసేది. మా నాన్న పదిహేను రోజుల తర్వాత వచ్చినా ఆయన డబ్బులు ఏం తెచ్చేవాడు కాదు. ఆయన తెస్తాడేమో అని ఎదురు చూసేవాళ్ళం. ఆయన మళ్ళీ ఒక రెండు రోజులు ఉండి మళ్ళీ వెళ్ళిపోయేవాడు, అలా చేస్తూ ఉండేవాడు. ఇక తర్వాత మేము స్కూల్లో అయితే మానేసామండి ఇంట్లో పరిస్థితిని బట్టి. నేనైతే ఇక్కడ మెకానిక్ షెడ్లో చేరాను మేదర్ వీధిలో. ఆ మెకానిక్ షెడ్లో అయితే వన్ ఇయర్ చేశాను. మా అక్క కూడా ఇంకా తర్వాత స్కూల్ మానేసి ఇక్కడ మార్కెట్ పక్కనే చెప్పుల షాప్లో చేసేది ఎనిమిది వందల జీతానికి. కాకపోతే ఇక అప్పుడున్న పరిస్థితులను బట్టి ఇక మా నాన్న సరిగ్గా చూడక ఆ తాగేసి వచ్చి ఇంటి దగ్గర గొడవలు చేయడం ఇలా చేసేవాడు. ఇక నేను కూడా మెకానిక్ షెడ్లో చేస్తే నాకైతే ఐదు రూపాయలు ఇచ్చేవాళ్ళు రోజుకి, అది బస్ ఛార్జీకి సరిపోయేది పాలకొల్లు వెళ్ళి రావడానికి. ఈ షెడ్లో చేయడం కరెక్ట్ కాదులే అని చెప్పి నేనైతే అప్పుడు ఇక ఆ షెడ్ కూడా మానేశానండి. మానేసిన తర్వాత ఇక మా మావయ్య మా పక్కింట్లో ఉండేవాడు. ఆయన అయితే టాపీ పనికి తీసుకెళ్ళాడు. ఇక సరే రారా అని. అప్పుడు నాకు పన్నెండేళ్ళు ఉంటాయేమో, చిన్నపిల్లోడిని. అప్పుడు పనికి తీసుకెళ్ళి ముప్పై ఐదు రూపాయలు కూలి ఇచ్చేవాళ్ళు. ఆ పని కూడా నేను చేయలే చేయలేకపోయేవాడిని. అంటే చిన్న చిన్న డిప్పలైనా అవి మనం మొయ్యలే మొయ్యలేకపోయేవాడిని ఆ వయసుకి, నేను అలవాటు లేదు కాబట్టి. ఇక అలాగే నిదానంగా వారానికి ఒక మూడు రోజులు అలా వెళ్ళేవాడిని. ఇక ఆ తెచ్చిన డబ్బులతోనే ఇంట్లో అయితే గడిపేవాళ్ళం. ఇక అప్పుడైతే చాలా ఇబ్బందులు పడ్డాము. ఇక ఆ ఇంట్లో కరెంటు కూడా ఉండేది కాదు, చాలా పేదరికం అయితే అనుభవించాము. తర్వాత ఇక మా నాన్న తాగొచ్చి డైలీ గొడవ చేయడం, తన్నుకోవడం, కొట్టుకోవడం, పక్కింటి వాళ్ళ మీద గొడవలు, ఇవన్నీ తట్టుకోలేక ఇక మేమైతే అక్కడ సామాన్లు కూడా మేము ఏం తీసుకురాలేదండి, విజయవాడ వెళ్ళిపోయాం. విజయవాడ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ మా మామయ్య వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. వాళ్ళేమో ఇంకా వద్దులే ఆయనతో ఎందుకు ఇక్కడే ఉండిపో అని అన్నారు మా అమ్మని. మా అమ్మ ఆరోగ్యం కూడా బాగుండేది కాదు అసలు. ఇక విజయవాడలోనే ఇంకా ఉండిపోయాం మేము. ఇంకా మామూలుగా వెళ్ళాము మేము వాళ్ళని చూద్దామని చెప్పి, కానీ ఇంకా మేము రాలేదు. ఇక్కడికి వచ్చి అక్కడ సామాన్లు సామాన్లు అంటే మా దగ్గర పెద్దగా ఏం లేవులేండి. ఇంట్లో వండుకోవటానికి దాకలో తెప్పలు అయ్యే ఉండేవి. ఇంకా అవి తీసుకెళ్ళడం ఎందుకులేని వదిలేసాము అవి కూడా. ఇక ఈయన ఎప్పుడో పాడు చేస్తుంటాడని ఇక విజయవాడలోనే ఉండిపోయాము. ఉండిపోయిన తర్వాత నేను అక్కడ టాప్ పనికి వెళ్ళేవాడిని. మా అక్క ఏమో బైండింగ్ షాప్కి అయితే వెళ్ళేది. ఇక అక్కడ ఒక చిన్న రూమ్ అయితే అది తీసుకొని ఉండేవాళ్ళం. అక్కడ పరిస్థితి కూడా అంత బాగుండేది కాదు, చాలా ఇబ్బందులు పడ్డాము. తర్వాత మా అమ్మ చనిపోయిందండి అక్కడ. నేనైతే ఎంతగానో ప్రార్థన చేశాను, ఎందుకంటే మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇక ఆ బాధ నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడు అంటే చిన్నప్పుడు మేము ఇక్కడ గుడివాడలో ఉన్నప్పటి నుంచి మా అమ్మ చర్చికి తీసుకెళ్ళేది. ఆ జోషువా గారి చర్చికి, సండే స్కూల్కి పంపించేది మా ఇద్దరిని. సండే స్కూల్కి ప్రతి ఆదివారం వెళ్ళేవాళ్ళం. అలాగే చర్చికి కూడా వెళ్ళేవాళ్ళం అండి గుడివాడలో మా అమ్మతో పాటు. ఇక ప్రార్థన చేస్తే దేవుడికి ఇలాగ మా అమ్మనే రక్షించలేదు అన్న బాధలో నేనైతే ఇంకా చర్చికి కూడా వెళ్ళకూడదు, దేవుడిని నమ్ముకోకూడదు అని అయితే నేను అనుకున్నాను. అప్పుడు ఫిక్స్ అయ్యాను. ఇక తర్వాత నేను లోకంలో బాగా కలిసిపోయి తిరిగి ఇచ్చేసానండి. కాకపోతే నేను అంతా ఇచ్చేసిన దేవుడైతే నన్ను విడిచిపెట్టలేదు. తర్వాత అయితే కొంచెం మారాను, నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా అక్కడే మల్లికార్జునపేటలో ఉండేవాళ్ళం విజయవాడలో. అక్కడైనా సరే పనులు కూడా సరిగ్గా ఉండేవి కాదు, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. తర్వాత మధురనగర్ వచ్చేసాము. వచ్చిన తర్వాత నాకు బాగానే ఉందండి పొజిషన్ అది. నేను వేరే పనులు, గ్రానైట్ పనులన్నీ, టైల్స్ పనులన్నీ ఇలా పెద్ద పెద్ద పనులు ఒప్పుకొని నాకు ఒక మేస్త్రిగా ఒక పది మంది పదిహేను మంది కుర్రోళ్ళని పెట్టుకొని నేను చేపించాను. చేపించినప్పుడు నాకు డబ్బులు కూడా బాగానే వచ్చాయి. నెలకి ఒక పని చేపిస్తే లక్ష రూపాయలు అలా వచ్చాయండి. ఆ టైంలో మా నాన్నగారు కూడా చనిపోయారు. అది కూడా బాగానే చేశాను. తర్వాత నాకు ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చి చర్చిలో నాకు ఇక మొత్తం కుటుంబం అంతా గలిబిలై చిన్న భిన్నం అయిపోయింది. తర్వాత నేను ఇక లోకంలోకి వెళ్ళిపోయి ఇక చర్చికి వెళ్ళడం అసలు మానేశాను పూర్తిగా వన్ ఇయర్ అయితే. ఇక అలా తిరుగుతా తిరుగుతా ఇదయ్యానండి. ఎన్నో చనిపోయే పరిస్థితుల్లో కూడా నేను వెళ్ళిపోయాను అనమాట, ఆరోగ్యం పాడైపోయి. అయినా దేవుడు అప్పుడు కూడా నన్ను వదిలిపెట్టలేదు. ఇక్కడ గుడివాడలో ఇక్కడ చర్చి జరిగేదండి. ఇక్కడ చర్చికి నేను ఒక సంవత్సరం పూర్తిగా అయితే రాలేదు. ఇక్కడ బుజ్జాంటి వాళ్ళ ఇంటి దగ్గర ఆపోజిట్లో చర్చి పెట్టినప్పుడు మా ఆవిడ ఒక్కరే ఒక్కతే వచ్చేది పిల్లల్ని తీసుకొని. నేను శాంతం మానేశాను. తర్వాత పరిస్థితి అంతా పాడైపోయింది బాగా. నేను అంత సంపాదించిన నెలకు లక్ష రూపాయలు సంపాదించేవాడిని. శాంతం డబ్బులన్నీ పాడు చేసి మొత్తం నాశనం చేసి అసలు ఇంట్లో తినడానికి తిండి ఛార్జీలకు డబ్బులు కూడా లేకుండా అయిపోయింది మా పరిస్థితి. ఇక అలాంటప్పుడు అప్పులు కూడా అయిపోయాము. అప్పులు అయిపోయిన తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళిపోయానండి పిల్లల్ని తీసుకొని. అంటే అక్కడికన్నా వెళ్తే వీడు మారుతాడేమో అని చెప్పి అక్కడికి వెళ్ళిపోమన్నారు అందరూ. ఇక అక్కడ హైదరాబాద్లోకి వెళ్ళిన తర్వాత కూడా నేను మా ఆవిడైతే అక్కడ ఇంకా ఒక వంట పనికి చేరిందండి ఎమ్మెల్యే గారి ఇంట్లో. నేను అక్కడ వెళ్ళి చాలామందిని అడిగాను, కానీ పని అంత కొత్త వాళ్ళని పెట్టుకోరు కాబట్టి వాళ్ళు టాపీ మేస్త్రులు, వాళ్ళు టైల్స్ మేస్త్రులు, మనకు అక్కడ తెలియదు కాబట్టి ఒక నెల రోజులు అయితే తిరిగా నేను. ఖాళీగానే తిరిగా నెల రోజులు. ఖాళీగా తిరిగినా అక్కడ పని ఏం దొరకలేదు. సరే కూలి పని కన్నా వెళ్ళిపోదామని అనుకున్నాను. అక్కడ సెంటర్కి వెళ్ళేవాడిని, వచ్చేసేవాడిని, పనికి ఎవరు పిలిచేవాళ్ళు కాదు. తర్వాత మేము ఉంటున్న ఇంటి ఆపోజిట్లోనే ఒక బిల్డింగ్ అయితే కడుతున్నారండి.
కడుతుంటే ఇంకా మేము ఉంటున్న ఇంటికల్లా వాళ్ళకి ఆయన తెలిస్తే మేస్త్రి అడిగారు, ఇలాగ ఈయన పని చేస్తాడంట కొంచెం తీసుకెళ్ళండి అని. అక్కడికైతే ఇక ఆయన దగ్గర పనికైతే వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ పనిచేసే వాళ్ళు కానీ ఆ మేస్త్రి కానీ చాలా చిన్నతనంగా చూశారండి. అంటే నేను ఇక్కడ పదిహేను మంది కుర్రోళ్ళని పెట్టుకొని అంత మేస్త్రాంగం చేస్తున్నానంటే నాకు ఎంత టాలెంట్ ఉంటే అంత మేస్త్రాంగం చేసి ఉంటాను నేను విజయవాడలో. వాళ్ళు చాలా సున్నం కలుపు, ఇటుకరాళ్ళు మొయ్యి అనేవాళ్ళండి. అయినా సరే నేను అవన్నీ ఏం పట్టించుకోలే. అలాగే వెళ్ళిన తర్వాత అవి మోసేవాడిని, చేసేవాడిని. కరెక్ట్గా అలాగా ఒక రెండు వారాలు చేసేసరికి వాళ్ళకి నా గురించి అర్థమైపోయిందండి నా పని. వాళ్ళు నాకు అలాంటి చిన్న చిన్న పనులు చెప్పేవాళ్ళు కాదు. తర్వాత ఒక మూడు వారాల తర్వాత నేనేం చెప్తే వాళ్ళు అది చేసేవాళ్ళు. ఒక చేమేస్త్రిలాగా ఆ మేస్త్రి దగ్గర నేను నిలబడ్డాను అన్నమాట. నాకున్న టాలెంట్ని బట్టి అది దేవుడు ఇచ్చాడండి. దేవుడు అలా నిలబెట్టాడు. నేను ఎన్నిసార్లు పడిపోయినా సరే దేవుడు నన్ను తలగానే ఉంచాడు కానీ తోకగా ఎప్పుడూ ఉంచలేదు. నేను చాలాసార్లు తప్పులు చేశాను, పడిపోయాను, నేను లోకంలో కలిసిపోయాను, తిరిగాను. కానీ దేవుడైతే నన్ను ఎప్పుడు కూడా నా చెయ్యి వదలలేదు, విడిచిపెట్టలేదు. అలాగే ఇంకా తర్వాత నేను హైదరాబాద్ నుంచి వచ్చేసిన తర్వాత అప్పుడు కరోనా, ఇంకా కరోనాకి మేము మూడు నెలలు అక్కడే ఉండిపోయాం లాక్డౌన్లో. దేవుడే మమ్మల్ని పోషించాడు. ఖాళీగా ఉన్నా సరే. తర్వాత ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము, విజయవాడ వచ్చేసామండి. వచ్చిన తర్వాత మళ్ళీ నాకు టైల్స్ పనులు కానీ ఇవన్నీ నాకు నా ఉన్న పాత ఖాతాలు వీళ్ళందరూ ఫోన్లు చేస్తే అందరు నాకు మళ్ళీ పనులు ఇచ్చారు. బాగానే ఉందండి. తర్వాత ఇంకా ఇక్కడ చర్చి పని స్టార్ట్ చేద్దామని చెప్పి అన్నారు. అక్కడ ఖాళీ చేసేయమంటున్నారు సందులో అని. ఇంక ఇక్కడ చర్చి పని స్టార్ట్ చేద్దామని అంటే అప్పుడు వీళ్ళ దగ్గర ఏమో నలభై వేల రూపాయలు ఉన్నాయి, చర్చి పని స్టార్ట్ చేద్దామన్నారు. నలభై వేలకు పునాది కూడా అవ్వదు, వద్దు అన్నా నేను. ముందు స్టార్ట్ చేస్తే చర్చి అది డబ్బులు వస్తాయి, ముందుకు వెళ్ళొచ్చు అన్నారు. నాకేమో అసలు ఇష్టం లేదు, అంటే కొంచెం కొంచెం ఇలా పని చేయడం డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి అని. ఇక సరే అని చెప్పి వచ్చామండి. పునాది కట్టాము. కొన్న హనోగయ్య గారేమో చర్చి పూర్తి అయిపోద్ది నలభై వేలు అని చెప్పారంట. కింద పునాది కరెక్ట్గా ఒక రెండు అడుగులు కూడా లెగలేదండి. ఆ నలభై వేలు ఇంకో ఇరవై వేలు అరవై వేలు అయిపోయినాయి డబ్బులు. ఇంకా ఆపేసి మళ్ళీ వెళ్ళిపోయాము. ఆ చర్చి స్టార్ట్ చేసినప్పుడు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డామండి అసలు. అంటే ఫస్ట్ ఈ పునాదులు తవ్వడానికి వచ్చినప్పుడు సురేష్ని మాట్లాడాము పునాదులు తవ్వడానికి. ఆయన రాలేదు. ఆయన రా రాకపోతే ఇంకా హనీ నేను ఇక అమ్మగారు మోషే మేము వచ్చామండి. వచ్చి ఇక మధ్యాహ్నం దాకా చూసి మధ్యాహ్నం నుంచి సర్లే మనమన్నా తవ్వుకుందాంలే అని చెప్పి పలుగుతో తవ్వాం కాసేపు. చేతులు అన్నీ బొబ్బలు ఎక్కేసినాయి అందరికీ. ఇక మన వల్ల కాదని చెప్పి ఆపేసాము ఆ ఎండకి. ఇంకా తర్వాత ఆయన వచ్చాడండి, తవ్వాడు. ఈ పని అయితే స్టార్ట్ చేసాము. ఈ పని స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నాము. ఆ తర్వాత అలా నిదానంగా మళ్ళీ డబ్బులు అందరూ మన సంఘంలో వాళ్ళు కానీ వేసుకున్న డబ్బులతోనే తర్వాత మళ్ళీ చర్చి రేకుల వరకు అయితే లేపామండి. ఇంకా రేకులు వేసాము. తర్వాత నిదానంగా ఈ పని చేస్తున్నాము. తర్వాత ఏమైందంటే నాకు ఆ రెండో ట్రిప్పు రేకులు వేసాము. మళ్ళీ మూడో ట్రిప్ మళ్ళీ ప్లాస్టింగ్లు చేయడానికి మరి దేనికి వచ్చినప్పుడు కానీ నేను అక్కడ పనులు అవి చేపిస్తూ ఉంటాను కదా, ఒక పెద్ద పని టైల్స్ పని చేపిస్తున్నానండి. చేపిస్తుంటే సరే ఇక్కడ చర్చి పని చేయాలిగా ఒక పది రోజులు ఇక్కడ చేద్దామని అక్కడ కుర్రోళ్ళని పెట్టి వచ్చాను. వాళ్ళు కూడా ఏం చేశారంటే వాళ్ళు తాగేసి ఆ పని అంతా నాశనం చేశారు. అది ఒక బాత్రూము లక్ష రూపాయలు టైల్స్, అంత కాస్ట్లీ టైల్స్ మొత్తం చెడగొట్టేశారు. వాళ్ళు నాకు ఫోన్ చేసి సామాన్లు కూడా నా ఈ మిషన్లో సామాన్లు అన్నీ అవి ఒక ఇరవై ముప్పై వేల రూపాయలు ఉంటాయండి. ఆ సామాన్లు కూడా నీకేమి ఇవ్వము, నువ్వే లక్ష ఇది ఒక లక్షన్నర కట్టి సామాన్లు తీసుకెళ్ళు అని చెప్పి ఫోన్ చేశారండి. ఇంకా అప్పుడు ఆ బాధలో నేను ఈ చర్చి పని వదిలేసి వెళ్ళిపోయాను. నేను దేవుడి కోసం చేస్తుంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుందని. తర్వాత ఇక మళ్ళీ ప్రార్థన చేసి అమ్మగారు వీళ్ళందరూ నన్ను ఓదార్చి నిలబెట్టారు. తర్వాత నేను టైల్స్ పనులు ఇక నేను చేయకూడదు, ఇక ఇలాంటి మాట పడిన తర్వాత అని ఇక వదిలేశానండి పనులు. కానీ దేవుడు నన్ను వదిలిపెట్టలా, నాకు వేరే పని సిద్ధపరిచాడు. మా బామ్మర్ది వాళ్ళు కడుతున్నారు, అప్పటికి రేకుల షెడ్లు కట్టి అమ్ముతున్నారు బిల్డర్లాగా. అంటే స్థలం తీసుకొని దాని మీద పెట్టుబడి పెట్టి ఒక పది లక్షలు పదిహేను లక్షలు కట్టి అమ్ముతున్నారు. సరే అని చెప్పి వాళ్ళతో పాటు నన్ను చేర్చుకున్నారు. అలా ఇక ఆ పనిలో చేస్తున్నాం. అది ఒక పని పూర్తవగానే ఒక లక్ష లక్షన్నర లాభం ఒక మూడు నెలలకి అలా మిగలడం అలా ఉంది. తర్వాత అలా రెండు మూడు చేసిన తర్వాత నేనే ఓన్గా చేద్దామని, మా ఆవిడేమో మనమే చేద్దాము సపరేట్గా, దేవుడే చూసుకుంటాడు, దేవుడి మీద భారం వేసి చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేసామండి. మేము నలభై నలభై లక్షలు బయట అప్పు తెచ్చి ఒక పని అయితే మొదలుపెట్టాం పెద్దది. దేవుడి మీద భారం వేసి దేవుడి కృపను బట్టి దాంట్లో నాకు ఎంతగానో లాభాన్ని ఇచ్చాడు. ఆ పని కూడా త్వరగా పూర్తి అయిపోయింది. అలా నా పట్ల దేవుడైతే ఎన్నో మేలు చేశాడండి. తర్వాత ఇక మందిరం గురించి చెప్పాలంటే నేను అనుకున్నాను, ఈ చాలల్లో మందిరం ఎందుకు, ఈ నలభై వేలతో అనవసరంగా ఆ డబ్బులు వేస్ట్, ఈ స్థలం వేస్ట్, ఇల్లు అమ్మేసుకుందే మా అక్క అనుకున్నాను. ఇక్కడ దేవుడి చిత్తం ఉందండి, దేవుడి కృప ఉంది. లేకపోతే ఇప్పుడు మనం మందిరం కట్టడానికి అంత ఇబ్బంది పడ్డాం. తర్వాత అయితే ఇక మొన్న ఈ పని చేపించడానికి అయితే అసలు చాలా ఐదారు లక్షల పైన అయినాయి. ఒక్క రూపాయి కూడా మనం వేసుకోవాలా, మొత్తం దేవుడే తీసుకొచ్చి ఈ పని మొత్తం కూడా జరిపించాడు. దేవుని కృప ఉంది అని నేను నమ్ముచున్నాను. దేవుడైతే నా పట్ల ఎన్నో కార్యాలు చేశాడు, నన్ను ఎన్నోసార్లు రక్షించాడు. నేను ఎన్నోసార్లు తప్పిపోయాను, ఎన్నోసార్లు పడిపోయానండి. అయినా సరే దేవుడు నా చెయ్యి విడిచిపెట్టలేదు. అలాగే ఇప్పుడైతే నాకు దేవుడు ఉన్నత ఉన్నత స్థాయిలో ఉంచాడు. నేను కొన్నిసార్లు ఇలా టాపీ పని చేసేటప్పుడు బాధపడ్డాను. ఫస్ట్ ముప్పై ఐదు రూపాయలు కూలి ఇచ్చారు, తర్వాత అరవై రూపాయలు కూలి ఇచ్చారు, తర్వాత నూట ఇరవై, తర్వాత వెయ్యి రూపాయలు, తర్వాత పదిహేను వందలు కూలి వరకు నేను చేశాను. కాకపోతే అది అన్ని వారంలో ఆరు రోజులు పని చేసినా సరే ఈ మళ్ళీ ఏడో రోజు ఆదివారం ఒక్కరోజు సెలవు పెడితే సోమవారం మళ్ళీ డబ్బులు ఉండేవి కదండి తినడానికి కూడా. అలాంటి పరిస్థితి ఉండేది ఎంత వచ్చినా సరే. అప్పుడు నేను ఒకప్పుడు అనుకున్నాను, ఏంటి ఇక నా జీవితాంతం ఇలాగ గొడ్డులాగా కష్టపడతావేనా అని అని నేను ఎన్నోసార్లు బాధపడ్డానండి. పని అంత కష్టం కష్టమైన పనులు నేను చేశాను. అప్పుడు నాకు అనిపించింది ఎంత కష్టపడి ఇక నా జీవితాంతం ఇంతేనా అని. కానీ దేవుడు నన్ను ఇప్పుడైతే ఒక మంచి వ్యాపారం ఇచ్చాడు. అలాగే నాకు మొన్న రీసెంట్గా పోయిన కోటాల్లో నేను రాపిచ్చానండి, నేను కారు కారు కొనుక్కోవాలి అని. కాకపోతే అది కూడా నేను జస్ట్ ఏంటంటే ఇంకా ఏం లేదుగా అంటే నాకు చిన్నప్పటి నుంచి కారు తోలాలని ఒక ఆశ, కొనుక్కోవాలని కూడా కాదు, తోలాలని. అలాంటిది సరే రాపిద్దాము కోటాల్లో జరుగుద్ది, దేవుడు చేస్తాడులే అన్నట్టుగా నేను రాపిచ్చాను, కన్ఫామ్గా జరుగుద్ది అని నేను అనుకోవాలి. అలాంటిది ఇప్పుడు ఈ కోటాల్లోపు నేను ఆ కారు అయితే కొన్నానండి. అది కూడా కొత్త కారు కొన్నాను. దేవుడు నన్ను ఆ స్థితిలో ఉంచాడు. అంత గొప్ప కార్యాలు ఇక్కడ మందిరంలో అయితే నా పట్ల జరిగినాయి. దేవునికే మహిమ కలుగును గాక.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా తను కంప్లీట్గా చెప్పలేదు. ఆ, చీకటిల్ల దీపం బుడ్డి. ఆ, ఏం చెప్పలేదంటే, ఆ, శనివారాలు ఒక్క వారం కూడా మిస్ కాకుండా చర్చికి వెళ్ళేవాళ్ళు. ఎప్పుడు దీవించబడక ముందు, అప్పటికి పెళ్ళి కూడా అవ్వాల, ఒక్క వారం కూడా మిస్ అయ్యేవాడు కాదు. శనివారం రెండు పన్నెండు అయినా పని నుంచి వచ్చి స్నానం చేసి ఆటోకో సైకిల్కో వేసుకుని వెళ్ళేవాళ్ళు. అయ్యగారు అనేవాళ్ళు, మీకు బండ్లు ఇస్తారయ్యా దేవుడు అని. అలాగే బండ్లు కొనుక్కున్నారు కొన్నాళ్ళకి. బండి ఇచ్చాక కూడా నమ్మకంగా దేవుని మందిరం మానల.
ఓకే, అలా వెళ్తున్నారు కాబట్టి దేవుడు కూడా అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. దేవుడి సన్నిధిలో ఏముందని చెప్పారు అయ్యగారు? ఆశీర్వాదము, పరిశుద్ధ పరిశుద్ధపరచబడతాం. ఓకే, పాపల్లో పడిపోకుండా మనం ఉండడానికి కొన్నిసార్లు మనం భక్తి అంటే మనం ఇంటికాడ ఉండి ఓ చేసేసినా ఏం కాదండి, దేవుని మందిరంలోకి వచ్చాడు ఆ ప్రభావం వేరుగా ఉంటుంది. ఇంకో పాయింట్ ఏం చెప్పలేదంటే, అంటే చాలా చెప్పలేదులేండి, నేను రెండు పాయింట్లు చెప్తా. తను చెప్పిన దాంట్లో మిస్ చేసినవి చెప్తా. నలభై లక్షలు అప్పు చేసి, అది అందరికీ తెలుసు, మీ అందరు కూడా ప్రార్థన చేశారు. నలభై లక్షలు కేవలం అప్పు చేసి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేశారు. నలభై లక్షలు అప్పు చేసినప్పుడు దాన్ని గనక ఏమాత్రం ఆ ఇల్లు సేల్ అవ్వకపోయినా వడ్డీలే నెలకెంత కట్టేవాళ్ళమ్మ? వడ్డీలే దగ్గర దగ్గర లక్ష రూపాయలు దాకా వడ్డీలు కట్టేవాళ్ళు వాళ్ళు. ఏమన్నా తేడా వస్తే రోడ్డు మీదకి వచ్చేస్తారు మొత్తం. మరి దాని వెనకాల మన బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా ఉంటుందండి. మూడింటికి లేచి ప్రార్థన చేసేవాళ్ళు ఇద్దరు. ఎంత తుఫానైనా వర్షమైనా బండి ఆగిపోయినా జర్నీలో ఇబ్బందులు పడినా చర్చి మానేవాళ్ళు కాదు, అలాగ వచ్చేవాళ్ళు ప్రతిదానికి. మనం మనం ఒకటి అంటే అందరూ అనుకోవచ్చు, మేము అప్పు చేసి తీసుకున్నాం కదా మరి మాకెందుకు జరగల. మనం ఎప్పుడైనా మనం మనకు ఎదర ఒక వర్క్ అనేది మనం దేవుడి దగ్గర దేవుడి మీద ఆధారపడి చేసేటప్పుడు మనం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత మూడు రోజులు కూటాలు జరుగుతున్నాయి అంటే దీని వెనకాల ఎన్ని రోజులు ప్రార్థన ఉంటుంది. ప్రార్థన లేకుండా జరగవండి, ఒక్క ఒక్క కూటం కూడా జరగదు. ఒక్క పది మంది ఒక చోట చేస్తే ఒక పెద్ద గొడవ అయిద్ది, అక్కడ అలుగుతారు, వెళ్ళిపోతారు, టీ ఇవ్వలేదని, మంచిలు ఇవ్వలేదని, టిఫిన్ పెట్టలేదని, పెట్టిన అందులో చట్నీ, ఏదో ఒక డిస్టర్బెన్స్ సాతాను పెడతాడు. ఏమీ జరగకుండా ఐక్యతగా, సమాధానంగా, ప్రశాంతంగా అందరూ కలివిడిగా చేసుకుని వెళ్ళటం అంటే దీని వెనకాల అందరి ప్రార్థన ఉంటుంది, నా ప్రార్థన ఉంటుంది, నా ప్రయాస ఉంటుంది, దేవుడి మహాకృప ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. మనం ఎదరేంటో అదే చూసుకోకూడదు ఎప్పుడు. నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి అంటే దానికి నువ్వేం చేస్తున్నావు అది కూడా ఇంపార్టెంట్. చాలా మరి ఆ విషయంలో వాళ్ళు చేశారండి. మరి సమైక్యాంధ్ర ఉద్యమం జరిగినప్పుడు కూడా మరి చర్చి మానేవాళ్ళు కాదు. గుడి విజయవాడ నుంచి వారం వారం గుడివాడ రావాలంటే చాలా ఛార్జీలు అయ్యాయి. వాళ్ళు పిల్లలు, చిన్నపిల్లలు, మా పిల్లలు అప్పుడు ముగ్గురు, వీళ్ళు తిండే తినేసేవాళ్ళు. ఒక ఐదు వందల రూపాయలు తిండి, సమోసాలు, డ్రింకులు, ఫ్రూటీలు, ఇక ఏదొస్తే అది బండిలో, ట్రైన్లో. ఇలా తిండికి భయపడి ఒకళ్ళు మా మా బంధువులు కూడా వచ్చారు ఒకసారి ఇక్కడ నడుస్తామని. వాళ్ళు తిండికి భయపడి, ఛార్జీలకు భయపడి చర్చి మానేశారు. వాళ్ళ దగ్గరలో ఏదో చూసుకున్నారు, వెళ్ళిపోయారు. కానీ వీళ్ళు అలాగే మరి సంజయ్ వాళ్ళ ఫ్యామిలీ కానీ సువర్ణ కానీ, మరి వాళ్ళు నమ్మకంగా మన బ్యాక్గ్రౌండ్ వర్క్ దేవుడు చూస్తాడు ఎప్పుడు కూడా. అలాగే ఇక్కడ ఉన్న మీ అందరి జీవితంలో కూడా అది ఉంది. ఒకవేళ ఎవరికైనా లేకపోతే మీరు ఒకటే అనుకోండి, లోపం దేవుళ్ళో ఉండదు, మనలో ఉంటుంది. మనం ఇంకా చేయగలిగిన చేయట్లేదు, అందరూ వెళ్ళినట్టు వెళ్ళాం వచ్చామంటే కాదండి. నీ వెనకాల నీ ప్రార్థన ఉండాలి. నువ్వు నువ్వేం చేస్తున్నావు, ఇదిగో ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టావు, లేదు పని కావాలి, లేదా ఏదన్నా దేవుడి దగ్గర పొందుకోవాలంటే నువ్వు వెనకాల నువ్వు ప్రయాస ఉండాలి, ప్రార్థన చేయాలి. ఒక పెళ్లి జరిగిందంటే మంచి గ్రాండ్గా చేస్తారు, దాని వెనకాల ఎన్ని రోజుల నుంచి వాళ్ళు వర్క్ చేస్తారు. ఒక ఫంక్షన్ జరగాలంటే దాని వెనకాల ఎంతో ప్రయాస ఉంటుంది. ఒక ఎగ్జామ్ రాయాలంటే దాని వెనకాల ఎంతో ప్రయాస ఉంటుంది. అలా ప్రతిదానికి ఉంటుంది. ఏమీ లేకుండా ఈజీగా వాళ్ళు వాళ్ళు ఎట్ట పైకి వచ్చారా, మొన్న వచ్చారు, నిన్న కాక మొన్న వచ్చారు, వీళ్ళు ఎట్ట వచ్చారా, వీళ్ళని దేవుడు దీవించేశాడు, నన్ను దీవించట్లేదు. నిన్నెందుకు దీవించలేదు? అందరూ అలాగే వచ్చిన వాళ్ళే. అందరూ అలా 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 ఎవరో ఇక్కడ వచ్చినప్పుడు ఆశీర్వాదకరంగానో ప్రశాంతంగానో దీవెనకరంగా లేరు. నాకు తెలుసు ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే నాకు తెలిసిద్ది కాబట్టి ఎవరే ప్రాబ్లంతో వస్తారు. ఒకవేళ డబ్బుండి శాంతి లేకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారు, శాంతి ఉన్నా డబ్బు లేకుండా తినడానికి తిండి లేకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు ఇక్కడికి వచ్చాక ప్రతిదాన్ని ఆయన నింపుతున్నాడు. ఒంటరిగా మాకు ఎవ్వరు లేరు అనుకుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. దేవుడు వాళ్ళకి కుటుంబంలాగా అన్నీ ఇచ్చాడు. ఏదైనా దేవుడు ఇస్తాడండి, దేవుడు గొప్ప దేవుడు. కాకపోతే మన వెనకాల ప్రార్థన కూడా ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. దేవుడు మనల్ని కూడా ఒక సాక్షిగా నిలబెట్టుకోవాలి. హల్లెలూయా. అయితే టైం ఎంత అయింది, ఏదో చెప్తాం అనుకున్నా. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. నేనోడిపోనయ్యా నా పక్షానుండగా, నే కృంగిపోనయ్యా నీవు నా తోడుండగా, నేనోడి నన్ను చూసి నవ్విన చోటే నా తలపై కెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే. నన్ను చూసి.